Please like and subscribe. ఇంకా మధుని ఆఫీస్లో అవమానించిన వాడిని చంపేస్తానని ఇంకా సూర్య వాళ్ళ అన్నయ్య కత్తి తీసుకొని వెళ్తుంటే రజా ఇంకా ఆపుతుంది. రాయిలాగా రోడ్లు పట్టుకొని తిరుగుతుంటే ఇలాంటి అవమానాలే జరుగుతాయని మీరెందుకు వెళ్తున్నారని ఇంకా వాళ్ళ ఆయన చేతిలో ఉన్న కత్తిని లాక్కుంటుంది. ఇంకా అలాగే సూర్యని కూడా తిడుతుంది. ఇంకా సూర్య వాళ్ళ అన్నయ్య లోపలికి వెళ్ళిపోతాడు. ఇంకా మరోవైపు రామ్ సీత ఇంటిని అలంకరిస్తూ ఉంటారు. ఇంకా ఇంతలో అక్కడ గిరి అర్చన వస్తారు. ఇంకా అర్చన ఆలు లేదు చూలు లేదు కొడుకు పేరు సోమలింగం అన్నట్లు వీళ్ళ ఉత్సాహం చూస్తుంటే నవ్వొస్తుందని అంటే ఇంకా గిరి మరే జరగని నిశ్చితార్థానికి పొద్దున్నుంచి ప్రయాస పడుతున్నారు అని చెప్పి అంటూ ఉంటే ఇంకా చలపతి నిశ్చితార్థం జరగదని మీరు ఎలా అనుకుంటున్నారు అని అంటే ఇంకా అర్చన మహాలక్ష్మి ప్రేమం లేకుండా ఈ ఇంట్లో ఏ వేడుకైనా జరిగింది అన్నయ్య గారు అని అంటే ఇంకా చలపతి సీత తలుచుకుంటే జరగనిది ఏమీ లేదని చెల్లెమ్మ అని అంటే ఇంకా గిరి సీత ఛాలెంజ్ చేయడం అది మీరు నమ్మడం గుడ్డి ఎద్దు చేలో పడ్డట్టు ఉంది బావగారు అని అంటే ఇంకా రామ్ గుడ్డి వాళ్ళం మేము కాదు బాబాయ్ మీరు, మీకు కళ్ళున్నా మనసు లేదు, అందుకే రేవతి అత్తయ్య అన్నయ్యలు మీరు నాన్న చేయాల్సిన పనులు మేము చేస్తున్నాం అంటే ఇంకా అర్చన మీ బాబాయికి మనసు లేకపోతే నీకు గౌరవ మర్యాదలు ఉన్నాయా, నిన్న ఆయన కాలర్ పట్టుకున్నప్పుడు నీ క్యారెక్టర్ ఏమైంది అని అంటే ఇంకా సీత మాటను బట్టే మర్యాద ఉంటుంది, ప్రవర్తన బట్టే గౌరవం ఉంటుంది చిన్నత్తయ్య అని అంటే ఇంకా సీత చెప్పగానే గిరి అర్చన నోరు మూసుకుంటారు. ఇంకా తర్వాత సీత రాము నాశనం చేస్తుందని ఇంకా అర్చన తిడుతూ ఉంటుంది. ఇంకా రామ్ నన్నెవరు పాడు చేయడం లేదని అంటాడు. ఇంకా గిరి అర్చనలు ఇద్దరితో మనకేం పని మామ, మనకు మహాలక్ష్మి జనార్దన్లతోనే పని అని చెప్పి సీత అంటుంది. ఇంకా మరోవైపు మహాలక్ష్మి నైట్ చెప్పింది గుర్తుంది కదా జన అంటుంది. అంతా గుర్తుంది అంటాడు జనార్దన్. ఇంక ఇద్దరు కలిసి సీతను ఎలా వెళ్ళగొట్టాలో ప్లాన్ చేస్తూ ఉంటారు. ఇంకా మరోవైపు రేవతి నిశ్చితార్థానికి రెడీ అవుతూ ఉంటుంది. ఇంకా విద్యాదేవి ఒకసారి అద్దంలో చూసుకో రేవతి, నా అలంకరణ నీకు నచ్చిందో లేదా అని అంటే ఇంకా రేవతి బాగా రెడీ చేశారు టీచర్ అని అంటే ఇంకా సుమతి మరీ అంత డల్గా చెప్తున్నావేంటి అని అంటే రేవతి ఇంకా నా నిశ్చితార్థం జరుగుతుందో లేదా అని భయంగా ఉంది అని అంటుంది. ఇంకా అప్పుడు సుమతి నీకు ఆ భయం అక్కర్లేదు, సీత చెప్పిందంటే ఖచ్చితంగా చేస్తుందని అంటుంది. ఇంకా రేవతి ఊరికే నిశ్చితార్థం జరగడం కాదు కదా టీచర్, మా అన్నయ్య వదిన నిశ్చయ తాంబూలాలు ఇచ్చి పుచ్చుకోవాలి అని అంటే ఇంకా అప్పుడు సుమతి నేను చెప్పింది కూడా అదే రేవతి అని అంటే మీరు ఎంత చెప్పినా మీకున్న ధైర్యం నాకు లేదు, ఏం జరుగుతుందని భయంగానే ఉందని అంటుంది రేవతి. కానీ ఇంకా సుమతి ఇంకా రేవతికి ధైర్యం ఇస్తుంది. తర్వాత ఇంకా హాల్లోకి అందరూ వస్తారు. ఇంకా నిశ్చితార్థం కోసం రెడీ కాలేదని ఇంకా మహాలక్ష్మి జనార్దన్ అంటారు. ఇదేదో సస్పెన్స్ సినిమా లాగా ఉందని చెప్పి చలపతి అనడంతో నువ్వు సస్పెన్స్ సినిమాలే చూస్తావు ఉండు అంటాడు జనార్దన్. ఇంతలో ఇంకా పంతులు నిశ్చితార్థానికి అంతా రెడీ చేస్తూ ఉంటాడు. ఇంతలో ఇంకా కిరణ్ వస్తాడు. ఇంకా మహాలక్ష్మి కిరణ్ బంధువులు ఎక్కడా కనీసం ఒక కుక్క కూడా తన వెంట రాలేదని అవమానిస్తుంది. ఒంటి కొమ్ము సొంటిగాడిలాగా వచ్చాడు, ఈ అనాథగాడికి నా చెల్లెల్ని ఇస్తానా నెవర్ అంటాడు జనార్దన్. ఇంకా కిరణ్ ఏడుస్తూ ఉంటాడు. ఇంకా గిరి అర్చన వెటకారంగా మాట్లాడుతూ ఉంటారు. ఇంకా కిరణ్ తరపున తాంబూలాలు తీసుకోవడానికి వస్తున్నారు ఒకళ్ళు అని చెప్పి ఇంకా రామ్ అదిగో చూడండి అని చెప్పి చూపిస్తూ ఉంటారు. ఇంకా వచ్చే వాళ్ళని చూసి ఇంకా ఇంట్లో వాళ్ళు షాక్ అవుతారు. Thank you for watching. Please subscribe my channel.